నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ గద్దర్ స్మృతి వనం వద్ద కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సమక్షంలో తెల్లాపూర్ మున్సిపల్ కౌన్సిలర్ భరత్, తెల్లాపూర్ మున్సిపాలిటీకి చెందిన ఆయా పార్టీల యువకులు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో రాష్ట్ర మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ పేద ప్రజల భూములను కొల్లగొట్టి సంపాదించిన డబ్బుతో ఓట్లు కొనుగోలు చేసేందుకు కేసీఆర్ కుట్ర చేస్తున్నాడని అన్నారు. బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు తన గెలిచాక దుబ్బాక నియోజకవర్గాన్ని ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. మోడీ వస్తే అంబానీ, అదానీలకు తప్ప పేదలకు ఒరిగేదేమీ ఉండదన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ పేదలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. బీజేపీ అధికారంలోకి వస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్నాని గుర్తు చేశారు.
జిన్నారం నరేందర్ రెడ్డి అన్న గారు, మరి
బీజేపీ గెలిస్తే పేదల బతుకులు ఆగమవుతాయని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని తెలిపారు.
అన్న గారు, మీరు దయచేసి అన్యథా భావించకుండా రంగచారి గారు, సీనియర్ నాయకులు మధు గారు, పాండు గారు అన్నగా మిస్ అయినా కానీ మీరు దయచేసి అన్యథా భావించొద్దని కోరు.
అన్న జర పాటలు పాటలు ఆపండి. ఆహ్వానిస్తా ఉన్నారు. కండువా కప్పి గట్టిగా చప్పట్లతోటి.
ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో గద్దర్ గారి మరి ఆవరణలో సోదరుడు కౌన్సిలర్ ఇండిపెండెంట్ గా గెలిచి ఈరోజే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి తమ్ముడు భరత్ గారికి మరియు వారి పా తండ్రి గారైనటువంటి సత్యన్న గారికి మరి నిజంగా భరత్ను ఎంతైనా అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి అంతా ఒంటెద్దు పోకడతోటి ఎన్నికలు జరిపి అందరినీ ఓడగొట్టే పరిస్థితులలో ఒక ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఇక్కడ గెలిచాడు అంటే మరి ఆయనకు ఉన్నటువంటి గుణగణాలు ఏంటో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఆయన చేసిన సేవల గురించి కూడా చాలా మంది పెద్దలు చెప్పడం జరిగింది. మరి వారి సేవలను దృష్టిలో పెట్టుకొని అటువంటి నాయకుడు కావాలని ప్రజలు గెలిపించుకొని ఈరోజు మీకు సేవ చేయించుకుంటా ఉన్నారు. మరి ఆయన కూడా ఆలోచించి మరి సేవ చేయాలంటే కేవలం పదవే కాదు, అధికారం కూడా ఉంటేనే తను సేవ చేయగలుగుతాను అనుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మరి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలన నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాను. మరి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా తెలుసు, ఎన్నికల శంఖారావం మోగింది, ఎక్కడ చూసినా కూడా ప్రచారం హోరెత్తుతా ఉంది. మరి మన పార్లమెంటు ప్రత్యేకమైంది మెదక్ పార్లమెంట్. ఇక్కడ ఇందిరాగాంధీ లాంటి మహానేతలు నిలబడి ప్రధానమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ గారు. ఆమె ఉన్నప్పుడు మెదక్ను ఎంతో అభివృద్ధి చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కేవలం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రమే జరిగింది తప్పితే ఏ ఒక్కరు కూడా ఈ పార్లమెంటును కానీ ఈ నియోజకవర్గాలను కానీ పట్టించుకోలేదని చెప్పి నేను గంటా పదంగా చెప్పగలను. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి గెలవకపోవడం కూడా ఒక అందుకు ఇక్కడ అభివృద్ధి వెనుకబడడానికి కారణమని నేను చెప్పగలను.
ఈరోజు పెద్దలందరూ కూడా మాట్లాడారు, దేశంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అన్ని చెప్పారు. ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసిందంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక ఆడబిడ్డ నైన్టీన్ ఎయిటీలో ఆడబిడ్డ నిలబడి ఈ ఎంపీ గెలిచి ఇక్కడ నుంచి ప్రధానమంత్రి అయిన తల్లి ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు నిలిచిన గెలిచిన సీటు ఈరోజు ఒక పేదింటి బిడ్డకు, ఒక సర్పంచ్కి పార్లమెంటుకు పంపించే ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా. సమానత్వం కోరుకునే పార్టీ, సమానత్వం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దేశంలో సమానత్వం గురించి వస్తుంది. ఈరోజు ఒక వ్యక్తులు చెప్తారు, బీజేపీ వ్యక్తులు, బీఆర్ఎస్ వ్యక్తులు ఏం చేసింది ఏం చేసింది కాంగ్రెస్ అని చెప్తారు. కాంగ్రెస్ చేసింది చెప్పుకుంటూ పోతే ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి చెప్పాలంటే. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం వల్లనే మీ మామ మా ముఖ్యమంత్రి అయిండు, నువ్వు మంత్రి అయినవు హరీష్ రావు. లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఇవ్వకపోతే నువ్వు ముఖ్యమంత్రి అయి ఉంటుండే, నువ్వు మంత్రి అయి ఉంటుండే. ఒక్కసారి గతంలో గుర్తు చేసుకోండి. ఇంకా బీజేపీ వాళ్ళు చెప్తుంటారు కాంగ్రెస్ ఏం చేసింది, మీరు ఏం చేసారు చెప్పుడు. ఈ పదేళ్లలో బీజేపీ ఏం చేసింది? ఒక్కరికన్నా అక్కలారా ఈ పదేళ్లలో మీకు ఒక్కరికన్నా రేషన్ కార్డు అని ఇచ్చిరా? రేషన్ కార్డు ఇచ్చినారన్నా ఈ పదేళ్లలో? చెప్పరేమే అన్నా, చెప్పరే. కాంగ్రెస్ పార్టీ.